Visakha Sagar తీరాన సాయంత్రం అయితే చాలు నగరవాసులందరూ కూడా లుంబిని పార్కు వచ్చి సేద తీరుతూ ఉంటారు. పార్క్ లోపలికి రాగానే రంగురంగుల పువ్వులు, బుద్ధుని విగ్రహం ఆహ్వానం పలుకుతాయి. వీకెండ్లో అయితే ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పిల్లలైతే ఈ పార్కు మరింత నచ్చుతుంది.
సలీం అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అదే మన పాత వెంకోజీపాలెం.
లుంబిని పార్క్ వచ్చారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉంది. మంచి గాలి వేస్తుంది. flowers అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ సమ్మర్కి ఎలా ఉంటుందండి ఇక్కడ?
బాగానే ఉంటుందండి. లేదు సార్, చూడడానికి
ఫ్యామిలీతో వస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది సార్.
విశాఖ పుగర ప్రాంతంలో ఉన్న ఈ లుంబిని పార్క్కి అధిక శాతం పిల్లలు, తల్లిదండ్రులు వస్తూ ఉంటారు. ఈ పార్కులో చల్లటి సముద్రపు గాలి, ఆహ్లాదకరమైన రంగురంగుల పూలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఈ పార్కులో పిల్లలు ఆడుకునేందుకు ఎన్నో ఆట వస్తువులు కూడా ఉన్నాయి. పెద్దలు వ్యాయామం చేయడానికి మంచి పరికరాలు కూడా ఉన్నాయి. ఈ లుంబిని పార్క్ ప్రవేశ రుసుము 10 రూపాయలు పెట్టడం జరిగింది. విశాఖలో అన్ని పార్కుల్లో ఈ పార్క్ చాలా చిన్నది. అన్ని పార్కుల కన్నా ఈ పార్క్ శుభ్రతలో మొదటి స్థానంలో ఉంటుంది. స్మార్ట్ సిటీలో భాగంగా VMRDA ఇప్పటికే అభివృద్ధి చేసింది. ఈసారి మీరు vizag ట్రిప్కి వచ్చినప్పుడు ఓసారి లుక్ వేయండి. మరి మీరు మీ ఫ్యామిలీతో పాటు ఆహ్లాదంగా గడిపేందుకు ఇది చక్కటి ప్రదేశం.